ఇవాళ navartri Day six prasadamlo rava kesari చేసుకుందాం. ఈజీగా జస్ట్ టెన్ మినిట్స్లో ఎలా అయిపోవాలో ఈ వీడియోలో చూడండి. ఒక పాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ అంత నెయ్యి పోసుకొని డ్రై ఫ్రూట్స్ని మంచిగా వేపుకోవాలి. ముందు బాదం అండ్ కాజు వేసుకోవాలి. తర్వాత కిస్మిస్ అండ్ మిలన్ సీడ్స్ కూడా వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పెట్టుకోవాలి. మళ్ళీ అదే పాన్లోకి జరంత నెయ్యి పోసుకొని ఉప్మా రవ్వ వేసుకోవాలి ఒక వన్ కప్ అంతా. ఈ రవ్వని లో ఫ్లేమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యారలల్గా ఒక పాన్లోకి మనం ఏ కప్తోనైతే రవ్వ తీసుకున్నామో అదే కప్తోని ఫోర్ కప్స్ వరకు వాటర్ తీసుకొని జరంత ఫుడ్ కలర్ అట్లనే ఒక రెండు ఇలాచీలని దంచేసుకొని ఈ వాటర్ అనేది బాగా మసిలిన తర్వాత రోస్ట్ చేసుకున్న రవ్వలోకి లో ఫ్లేమ్లో పెట్టుకొని పోసుకోవాలి. ఈ టైంలో మొత్తం బాగా కలుపుతూ ఉండాలి, లేకపోతే గడ్డలా ఫామ్ అయిపోతుంది. ఇట్లా కేసరి మొత్తం దగ్గర పడుతున్న తర్వాత ఏ కప్తోనైతే రవ్వ తీసుకున్నామో దానికి త్రీ బై ఫోర్త్ కప్ అంతా చక్కెర కూడా పోసుకోవాలి. ఈ చక్కెర మొత్తం కరిగిపోయి రవ్వ కేసరి కూడా దగ్గర పడుతుంది. అప్పుడు ముందుగా రోస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు just easy and tasty rava kesari just ten minutes లో రెడీ అయిపోయినట్టే. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటే సరిపోతుంది. అంతేగా డే సెవెన్ prasadamతో మళ్ళొస్తా, ఫాలో చేసుకోర్రి.